నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలా ఈరోజు తెలంగాణ స్టేట్లా అట్లనే మన దేశంలో జరిగిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేద్దాము. అందులో ఏంటంటే ఇప్పుడు మన స్టేట్లో ఒక ట్రెండింగ్ విషయం ఏంటంటే కవితకి బెయిల్ రావడం ఒకటి నిన్నటి నుంచి నడుస్తుంది. అది ఈరోజు ఆమె హైదరాబాద్ కూడా వచ్చింది.
ఓకే.
అది ట్రెండింగ్ అందరికీ తెలిసిందే. అయితే ఇంకోటి ఏంటంటే ఈ హైడ్రా పేరుతో అల్చల్ నడుస్తుంది ఒకటి. ఈ అల్చల్లో భాగంగా మేము అది గులుసాం ఇది గులుసామని ముచ్చట్లేదు చెప్తుర్లే, కానీ సరే హైడ్రా జోలికి పోమేము. హైడ్రా మీద రీసెంట్గా నిన్న మొన్న ఈరోజు అనుకుంటా ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయిన teenmaar mallanna హైడ్రాని ప్రశ్నిస్తున్న ఏమన్నా అంటే, హైడ్రా హైడ్రా మీరైతే ఈ ఫాతిమా కాలేజీని కూల్చడానికి టైం ఇచ్చిర్రు, ఎందుకంటే దాంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారు కాబట్టి అకాడమిక్ ఇయర్ అయిన దాకా ఆపిర్రు. మరి అట్లనే పేదవాళ్ళని ఇంటికి టైం ఇవ్వకుండా ఎందుకు ఓవర్ నైట్ కూల్చేసిర్రు హైడ్రా అని అడిగిండు. మంచిగానే అడిగిండు.
అంటే అది నేనేమంటే ఈ teenmaar mallanna ప్రశ్నించే గొంతు అంటుండు కదా, ఈ జీవితాంతం ప్రశ్నించడమేనా? ఆ ప్రశ్నించినందుకైనా ఆయన ఓట్లు వేసినాము, గెలిచిండు, ఎమ్మెల్సీ అయ్యిండు, అధికార పార్టీలో ఉన్నాడు. అధికారుల పార్టీలో ఉన్న teenmaar mallanna ఇప్పుడు కూడా ప్రశ్నించడమేనా? ఏమైనా పని కూడా చేసేది ఉందా?
అదే
ఓన్లీ ప్రశ్నించడం కోసమే ఎమ్మెల్సీ అయిందా అనేది ఒక ఇప్పుడు ఏంటంటే
ఎగ్జాక్ట్. ఇప్పుడు ప్రశ్నిస్తా మంచిదే, ఆయన ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి ప్రశ్నించుకుంటానే ఈయన ప్రవేశించాడు. దేంట్లోకి? అసెంబ్లీలో ప్రవేశించాడు.
అవును
మరి ప్రవేశించినాక అసెంబ్లీలో ప్రవేశించడం అర్థమైంది, నీకు చేసే అధికారం ఇచ్చిర్రు, నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం కనుక్కోరా బాబు నువ్వే అని పంపించిర్రు.
అవును,
మరి నువ్వు ఇప్పుడు సమాధానం కనుక్కోకుండా మళ్ళీ క్వశ్చన్ పేపర్ తయారు చేసి ఎట్లా ఎవరు చేయాలి అది?
అదే నేనేమో అదే అంటున్నా నేను. ఇప్పుడు ఈయన ప్రశ్నించే గొంతు కానీ గద్దెనెక్కినవు అంటే నీకు ముఖ్యమంత్రి గద్దె అనిపిస్తే మేమేం చెప్పలేము దానికి.
అవును.
కానీ మా వరకు అయితే మేము ఓట్లు వేసినందుకు మా జిల్లాకు సంబంధించిన ఓట్లు మేము మీకు వేసినాం కాబట్టి నువ్వు ఎమ్మెల్సీ అయినావు.
అవును.
ప్రశ్నించడం అంటే నేను శాసనసభలో శాసన మండలిలో నువ్వు ఎన్నికైనందుకు నువ్వు గల్లబట్టి అడగాల్సినటువంటి పరిస్థితి. నువ్వు ఇంకోటి అధికార పార్టీలో ఉన్నావు
అడిగే వాళ్ళ తరపున లేడు, ఇప్పుడు ఈయన చేసే వాళ్ళ తరపున ఉన్నాడు.
అంటే నీ నిరాసక్తత, నీ ఆసక్తత నీ యొక్క బయటపడుతుంది కదా.
అదే ఇప్పుడు నువ్వు ప్రతిపక్షమా స్వపక్షమా అని చెప్పాలి. ఒకటి
ఎస్, ఆయన నిర్ణయం తీసుకోవాలి.
నిర్ణయం తీసుకోవాలి. నువ్వు ఇట్లా
స్వపక్షంలో ఉంటేనేమో గల్లబట్టాలి, అది ఒకవేళ ప్రతిపక్షంకి వస్తే ప్రశ్నించు,
ప్రశ్నించు. నువ్వు ప్రతిపక్షంలో ఉంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ రాజీనామా చేసిరా, సేమ్ ఇంత ముందు లెక్క ప్రశ్నించు.
అదంతా
కానీ నీకు అధికారం కావాలి, ప్లస్ మళ్ళీ ప్రశ్నించడానికి నేనే గొంతుకు నువ్వే గొంతుకు కావాలి, ఇదేందన్నట్టు రెండు నువ్వే విలన్ హీరో నువ్వే అవుతావా?
అదే అత్త పాత్ర కోడల పాత్ర నువ్వే పోషిస్తావు కుదరదు ఈడ.
ఇక మేము డ్రామా చూసుకుంటా, విపాత్ర ఏమైనా చేస్తుంటే నువ్వు ఏమంతా డ్రామా చూడాలా మళ్ళీ అనేది కరెక్ట్ కాదు. నువ్వు ప్రశ్నిస్తున్నావు అని చెప్పేసి నీకు ఎమ్మెల్సీ ప్రవేశం ఇచ్చారు. ఇప్పుడు నువ్వు పని చేయి, పని చేయాల్సిన టైం ఇది. నువ్వు చేయలేను అని ఫిక్స్ అయితే నాకు ప్రశ్నించడం వచ్చు పని చేయడం రాదంటే ఓకే ఫైన్.
నువ్వు ఆయన లాగ్ గుంజుతావో లాగులో తొండలు ఇడుస్తావో ఆయన చాలా ఉన్నాయి కదా నీకు, నీ గురువుకు తొండలు ఇడిచేటివి బల్లులు ఇడిచేటివి విద్య తెలుసు కదా, ఆ పని నువ్వన్నా చేయి,
ఏమన్నా చేయరు ఆ పని చేయి. ఇక్కడ మేము ఎందుకు సీరియస్గా ఏమంటున్నావు అంటే నువ్వు నిన్ను ఎన్నుకున్న దానికి న్యాయం చేస్తలేవు. నువ్వు మళ్ళీ కూడా అదే టీవీ పట్టుకుని అదే ప్రశ్నలు అంటున్నావు, కరెక్ట్ కాదు. నువ్వు పని చేయి. ఇవి నీకు తెలుసు కదా హైడ్రా తప్పు చేస్తుందని, పో రంగనాథ్ దగ్గర పో, మీ సీఎం దగ్గర పో, కూర్చో, ఇది తప్పు ఎందుకు చేసినావు అని అడుగు, దాన్ని క్షమాపణ చెప్పి చేపించే దమ్ము ధైర్యం నీకుంది. ప్లస్ నువ్వు అధికారులు ఉన్నావు కదా.
నేనేమంటున్నా అంటే నువ్వు ఎమ్మెల్సీగా ఫాతిమా కాలేజీ ఓవైసీ సోదరులు ఎందుకు కూలుస్తలేవు, నేను ఎందుకు టైం ఇచ్చినా అని అంటున్నావు కదా. సేమ్ టైంలో నువ్వు అడగాల్సింది ఏంది, నీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులై ఎందుకు కూలుస్తలేవు, నీ మహేందర్ రెడ్డిది ఎందుకు కూలుస్తలేవు, నీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు కూలుస్తలేవు, నీ వివేక్ ఎందుకు కూలుస్తలేవు, నీ గుత్తా సుఖేందర్ రెడ్డిది ఎందుకు కూలుస్తలేవు అని నువ్వు అడగాల్సి ఉండే.
ఈ పేదవాళ్ళు ఎందుకు కూల్చినావు,
అది ప్రశ్నించడం అంటే
అడుగుతాడు, అది కూడా అడిగిండు. ఈయన అడగడంలో తోపే, కానీ నువ్వు అడుక్కుంటూ కూర్చుంటే మరి చేసేటోడు ఎవడన్నా అంటున్నాం మేము. నువ్వే అధికారంలో నుండి నువ్వే అంటే మరి చేసేటోడు ఎవడబ్బా అంటున్నావు. ఇలా పిచ్చపాటిగా ఎప్పటిలాగానే మన ముఖ్యమంత్రి నోటికి వచ్చింది మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే ఇప్పుడు రైతుకు రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళందరి ఇంటికి కేటీఆర్కి హరీష్ రావు పోయి లెక్కలు రాసుకుని వచ్చి నాకు కూడా వద్దు కలెక్టర్కి ఇవ్వని చెప్తున్నాడంట. ఇట్లుంటాయి ముచ్చట్లు.
అదే ఈ పనికి మాలిన ముచ్చట. నీ కాడ లెక్కలున్నాయి, గవర్నమెంట్ కాడ లెక్కలున్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కాడ లెక్కలున్నాయి. నీ చేసే నీ చేతగానితనం వల్ల
అట్లా కాదు, నువ్వు అంత సీరియస్ తీసుకోవద్దు. రేవంత్ రెడ్డి విషయంలో సీరియస్ తీసుకో, ఎందుకంటే ఆయన పిచ్చాపాటిగా వచ్చింది మాట్లాడతాడు, దాంట్లో పెద్ద విలువలు అర్థాలు ఏమి ఉండవు.
అదేలే కానీ అయితే ఉన్నది కదా, నువ్వు ఆన్ పని చెప్పుడు ఇన్ పని చెప్పుడు, ముఖ్యమంత్రి అయితే ఎవరికైనా పని చెప్తా.
ఇప్పుడు అన్ని ఇంకా kcr కూడా రమ్మలేదు. kcr ఏం చేస్తుండు లెక్కలు తీసుకోక ఇలా కవిత కవితలు కూడా బొమ్మలు. సరే ముఖ్యమంత్రి అంటే కామెడీ పీస్ అయిపోయింది కానీ అది ఇలా ఆయన తెలంగాణ తల్లి గురించి మాట్లాడదాం, అదొక విషయం.
సీరియస్గా ఏమంటున్నా అంటే teenmaar mallanna ప్రశ్నించడం 10 సంవత్సరాల నుంచి చేస్తున్నావు, దాని ఫలితంగా నువ్వు ఎమ్మెల్సీ అయినావు కాబట్టి ఇంకోటి అధికార పార్టీలో ఉన్నావు. నువ్వు ప్రతిపక్షంలో ఉంటే కూడా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంది. అధికారంలో కూడా ప్రశ్నించాలి. ఏ విధంగా ప్రశ్నించాలి? నువ్వేదో టీవీ ముందుకు వచ్చి ప్రశ్నించడం కాదు, నీ శాసన మండలిలో ప్రశ్నించాలి, నీ అధికార అమాత్యుల దగ్గరికి పోయి ప్రశ్నించాలి, నీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ప్రశ్నించాలి.
ప్రశ్నించేది నువ్వు లోపల చేసుకోవా బాబు, మాకేం చెప్తున్నావు, నువ్వు పని చేసి చూపి మాకు.
అదే కొట్లాడతావా, కాలు
గది మేము అడిగేది. మీరు లోపల ఏమైనా చేసుకోండి, మీరు మీ అంతా మీదే కదా, మీదే దుకాణం మీదే కాబట్టి దుకాణం లోపల ఏమైనా చేసుకోరు, కానీ మాకు రిజల్ట్ కావాలి, అందుకే నిన్ను గెలిపించారు. ఇవాళ జియో 46 బాధితులు పాపం ఏడుస్తారు. వాళ్ళు కోర్టు తీర్పిచ్చినాడు క్యాన్సిల్ చేయమని, ఆ పిల్లగాళ్ళు ఏడుస్తారు. ఎడిపోయింది మళ్ళీ నాడు ఎడిపోయింది, ఆయన ప్రశ్నించుకుంటూ కూర్చుంది. ఇంకా కూడా అవసరం లేని ప్రశ్నలు
నేను కూడా పని చేస్తున్నానే ఎక్స్పోజర్ కోసం తప్పితే నీ ప్రశ్నల్లో విలువ లేదు.
అంటే నీ ప్రశ్నలు నీ ఉనికి కోసమేనా అన్నట్టు మాకు కొడుతుంది.
అంతే కదా
నువ్వు నీకు ఉనికి ఉన్నది ఆల్రెడీ యాజ్ ఎమ్మెల్సీగా, నువ్వు ఎందుకు ఇంక ఉనికి పోతుందని భయపడుతున్నావా? అంటే టీవీ ఛానల్ ఖరాబ్ అవుతుంది, దాన్ని టీఆర్పీ తగ్గుతుందని భయపడుతున్నావా?
అదే
ఏం భయపడకు, నువ్వు పని చేయి, నీకు మంచి పేరు వస్తుంది.
100%. నువ్వు మళ్ళీ అందులో బీసీ గొంతుక,
బీసీ గొంతుక, ఈ గొంతుకాయలు మాత్రం బిస్కక్,
గొంతుక బిసికే పని చేయకు,
గొంతుక గొంతుక అని చెప్పి గొంతుకాయలు బిస్కాకు.
అదే. సో నువ్వు గట్టిగా పని చేయాలని కోరుకుంటాం మేము. ఇంకొక రెండవ అంశం ఏముందంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని భూమి పూజ చేసింది. ఆయన భారీ ఎత్తున చేద్దాం అనుకుంటుంట కార్యక్రమాన్ని. మంచి రోజు లేక పండితులు ఈరోజు సూచించారట, దసరా వరకు మంచి రోజు లేవట.
ఈ రోజు మంచి రోజు ఎట్లయింది అంటే ఎగ్జాక్ట్గా 24 years back ఇదే రోజు బషీర్బాగ్లో కాల్పులు జరిగినాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో రక్తం ఏర్లే పారింది, ప్రాణాలు చాలా మంది ప్రాణాలు పోయినాయి.
ఎస్, అవును. ఈయన మాజీ గురువు ఆధ్వర్యంలో.
ఈయన మాజీ గురువు తుపాకీ తూటాలకు బలైపోయారు చాలా మంది.
అవును.
అయితే ఆ రోజు మంచి రోజు ఎట్లయిందో మరి మాకేదో బాధ అనిపిస్తుంది. ఈ రోజు ఒక దుర్దినం, బ్లాక్ డే.
ఎస్,
ఇవాళ నీకు మంచి రోజు ఎట్లయిందో, నీకు అసలు ఈ సోయిందో లేదో మరి ఈ సంగతి.
ఎందుకు ఉండదు? ఎందుకంటే ఆయన పాత గురువు కదా. కరెంటు కష్టాల గురించి ఆ రోజు
అంటే ఈయన అప్పటికే రాజకీయాల్లో లేడు అనుకుంటా నాకు తెలిసి.
ఉండడం జెడ్పీటీసీగానే ఎంపీటీసీగా ఉండి ఉండొచ్చు.
24 ఏళ్ళ క్రితం అంటే
అదే జెడ్పీటీసీగానే ఏదో ఉండి ఉండొచ్చు.
ఉండొచ్చులే, ఉంటాలే, చిన్నపిల్లలు కాదు కదా.
సరే, ఏదైనా ఉండని ఏమన్నా చేయను. కానీ ఇప్పుడు ఎందుకంటే ఈయన పాత గురువు కావాలి, పాత గురువు, పాత పార్టీ. ఈయన సమస్య ఏంది? ఏ సమస్య మీద వాళ్ళు చంపబడ్డరు? కాంగ్రెస్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది.
అవును.
కరెంటు కష్టాల మీద, కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల, కరెంటు సరిగా రాకపోవడం వల్ల.
ఇంకొక విషయము, ఆ రోజు చంద్రబాబు నాయుడు వరల్డ్ బ్యాంక్ జీతగాడు అని సిపిఎం పార్టీ కొట్లాడేది రోజు.
అవును. అవును.
విజన్ 2020 చంద్రబాబు 420 అని చెప్పి ఒక స్లోగన్ తీసుకున్నారు వాళ్ళు.
అవును. అవును.
ఆయన ఎంతసేపు వరల్డ్ బ్యాంక్ పోయి డబ్బులు తెస్తాడు, వాళ్ళు చెప్పిన ఆంక్షలన్నీ పెడతారు. వాళ్ళు ఏం చెప్తారు, సబ్సిడీ ఇవ్వద్దు, కరెంట్ ఛార్జీలు పెంచాలి, బస్ ఛార్జీలు పెంచాలి అని చెప్తే అవన్నీ పెంచుకోవడం ఏంటి సారు.
ఎస్.
ఇక జనాలు అప్పుడు సిపిఎం గట్టినే ఉండే, వాళ్ళు తిరగబడ్డారు, పోరాటం చేశారు, ఖమ్మం వాళ్ళు కూడా కొంతమంది చనిపోయారు.
అవును. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ కూడా కలిసింది అందులో.
ఇప్పుడు సేమ్ మళ్ళీ ఈసారి కూడా వరల్డ్ బ్యాంక్ దగ్గర పోతుండు మేస్త్రి, మరి పైసలు తెస్తాడు, తెచ్చినాక మళ్ళీ అది ఇప్పుడు కరెంట్ కూడా వస్తలేదు, రేట్ కూడా పెరిగేటట్టుంది.
పెంచుతాడు, ఇంట్లో అనుమానం ఏం లేదు.
కాబట్టి అది రిపీట్ కావద్దు.
ఆడ వరల్డ్ బ్యాంక్ ఉంది చెప్తుంది, ఈడ బడే బాయ్ ఉండవు కానీ ఆయన చెప్తాడు.
బడే మియా తో కభీ భీ బోల్తే "नहीं, స్మార్ట్ మీటర్ రఖో నా యారు."
ఓ అదానికా?
స్మార్ట్ మీటర్ అంటే నాకు గుర్తొచ్చింది, బీహార్లో స్మార్ట్ మీటర్ ఆల్రెడీ పెట్టిరంట.
అవును, యూపీలో కూడా పెట్టింది.
ఆ పెట్టిన కాంచి వాళ్ళు గవర్నమెంట్ ఉన్న కాడలో పెట్టిర్రు.
అవును
పెట్టిన కాంచి ఏమైతుంది, బిల్లు డబల్ త్రిపుల్ అవుతున్నాయి అంటారు ప్రీపెయిడ్ మీటర్లు. ఇక జనాలు రోడ్ల మీదకి వచ్చారు.
అవును.
మనం ఇప్పుడు ఆంధ్రాలో కూడా లోడ్ వచ్చిందట, మొత్తం స్మార్ట్ మీటర్ లోడు.
ఓకే ఓకే ఓకే
రేపు ఎల్లుండి ఫిట్టింగ్లు అవుతుంటాయి. ఇక దాన్ని గుడ్స్ అప్పుడు కాకుండా చేస్తారు. రేపు రేపు మన దగ్గర కూడా ఇంకొక 6 మంత్స్లో మన దగ్గర కూడా స్మార్ట్ మీటర్లు వస్తాయి.
చేస్తారు, వస్తాయి.
మనం చేసేది ఏం లేదు, బిల్లు కట్టుకుంటూ కూర్చోవాలి.
అంటే స్మార్ట్ మీటర్లతోటి ఏమవుతుంది? మీరు ఏదో మామూలుగా ఎవరేం చేస్తారని అనుకుంటూ ఉండవచ్చు. అదే ఏది వినియోగదారులు కూడా, రైతులు కూడా.
అవును అవును,
కానీ అది కొన్ని రోజుల తర్వాత విషసర్పమై కాటేస్తుంది.
100% అది ప్రీపెయిడ్ మీటర్లు అంటే ఆటోమేటిక్ కట్ అవుతాయి. ప్రీపెయిడ్ మొబైల్ లెక్క.
ఎందుకంటే మన దగ్గర బోర్ల మీద వ్యవసాయం ఆధారపడ్డ వ్యవసాయం 400, 500, 600 ఫీట్ల నుంచి గుంజాల్సినటువంటి సో ఒక ఇంచు నీళ్ళను ఆ కరెంటు బిల్లులకు కూడా సరిపోదు మీరు చేసే వ్యవసాయం.
అవును. బరాబర్. ఆ మీటర్లో స్పెషాలిటీ ఏంటంటే స్మార్ట్ అంటే వాడు అక్కడ ఆఫీస్లో కూర్చొని కంట్రోల్ చేస్తాడు నీ కరెంట్ని, అది రావాలో వద్దా అని.
దాని యొక్క అవును, అదే నువ్వు బిల్లు కట్టకుండా కట్ అవుతుంది ఏమంటే ఇప్పుడు మన సెల్ ఫోన్లు కట్ అయినట్టు అవుతుంది.
ఆటోమేటిక్ కట్ అవుతుంది. అవుతుంది.
ఇది దానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ ప్రపంచ జీతగాడు అవుతుంది ఈయన కూడా, ప్రపంచ బ్యాంక్ ఈయన గురువును ఫాలో అవుతుండు చిన్న చంద్రబాబు ఈయన.
అవును. ప్రపంచ బ్యాంక్ జీతగాడు చిన్న చంద్రబాబు.
ఇవన్నీ మనకు అంటే పాత కాంగ్రెస్ 2004 కంటే ముందు తెలుగుదేశం కాంగ్రెస్ గవర్నమెంట్లో చేసిన యొక్క లుచ్చ పనులన్నీ ఇప్పుడు మళ్ళీ ముందుకు వస్తున్నాయి.
రిపీట్ అయ్యే ఛాన్స్ ఉన్నది.
100% రిపీట్ అవుతుంది.
మూడు రంగుల తెలుగుదేశం నడుస్తుంది ఈడ.
ఒకటి ఒరిజినల్ కాంగ్రెస్, రెండు రేవంత్ కాంగ్రెస్.
అవును
సరే, ఇక అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవును
ఆ సందర్భం వచ్చినప్పుడు తెలుసుకుందరు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి.
అవును.
ఇంకొక అంశం ఏంటంటే ఇవాళ ఈ సందర్భంలోనే చెప్తున్నాం కదా, సచివాలయంలో, తెలంగాణ సచివాలయంలో ఆయన భూమి పూజ చేసిండు. మొదట చెప్పినట్టుగానే
యాక్చువల్గా అది ప్రాపర్లీ ప్లాన్డ్ ఆర్కిటెక్చర్, ప్రాపర్ ఆర్కిటెక్చర్తో తయారు చేసిన బిల్డింగ్ అది.
కాదు,
దాంట్లో ఈ ప్రొవిజన్ లేదు.
లేదు,
ఇగో ఇది తీసుకపోయి ఓ దగ్గర దాన్ని మొత్తం ఆర్కిటెక్చర్ సిమెట్రీని ఆగం చేయడం తప్పితే ఆ లోపల పెట్టడానికి ఎక్కడ ప్రొవిజన్ అట్లాంటిది ఏమి ఇయ్యలే.
అవును
ఆర్కిటెక్ట్ ఎవరు ఇయ్యలే.
అవును.
నువ్వు ఇలా దాన్ని నీ జిజ్జుకు పోయి ఏదో ఒకటి అడ్డం పెట్టాలి కాబట్టి పెడుతున్నావు.
అంటే నీకు ఎక్కడైతే విగ్రహం పెడదాం అనుకున్నటువంటి ప్లేస్ ఉందో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడదాం అనుకున్న ఆ ఆర్కిటెక్చర్ ప్రకారము రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి ఇక ఈడ
ఆడబెట్టాలి.
తిడుతుర్రని.
తంతరు అనే ఉద్దేశంతో లోపల గుంత తీసి నువ్వు ఇప్పుడు పెడుతున్నావు. ఇది
అది అరిష్టము. ఆ అరిష్టానికి ఇలా అపశకనం కూడా అయింది. నువ్వు గుమ్మడికాయ కొడుతున్నా ఎగిరి లేచిపోయింది, అది ఎగిరి దుంకిపోయింది చేతులకి.
ఇది ఈయన యొక్క వ్యవహార శైలి, ఈ పరిపాలనా విధానం, ఈ పార్టీ యొక్క విధానం. వీళ్ళకు అసలు తెలంగాణ అనే నైతిక హక్కు కూడా లేదు, ఎన్నడూ అన్నోడు కూడా కాదు.
లేదు. You have no right, moral right at all.
ఈయనకు అన్నోడు కూడా కాదు ఇప్పటి వరకు, ఈ రోజు వరకు కూడా.
కొత్త స్లోగన్ ఏం తెలుసా? ఆనాడు తెలంగాణ ద్రోహి, ఈరోజు రైతు ద్రోహి అంట.
అవును, ఇప్పుడు ఆ రోజు తెలంగాణ వద్దని బహిరంగంగా చెప్పినటువంటి వ్యక్తి అటువంటి వాడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది?
మొదటి వ్యక్తుల్లో
ముఖ్యమంత్రిని చేసింది.
అవును.
మనం ఎవరిని శిక్షించాలి? కాంగ్రెస్ పార్టీని శిక్షించాలి. ఇప్పుడు అది జరుగుతుందేమో భవిష్యత్తులో, చూద్దాము.
అవును.
అదొక విషయం. అయితే కవిత బెయిల్, నిన్న బెయిల్ వచ్చింది.
అవును.
రాత్రి 9:05 9:10 విడుదలైంది. అక్కడి నుండి ఆమె హైదరాబాద్ ఈరోజు సాయంత్రం హైదరాబాద్ వచ్చింది. అయితే నిన్న జరిగిన కోర్టులో జరిగినటువంటి మొత్తం డిస్కషన్స్ PMLA చట్టంలో
LMA చట్టంలో దాని ఆ లూప్ హోల్స్ని
లూపోల్స్ని కవిత తరపు అడ్వకేట్లు ప్రస్తావించారు.
అవును.
సుప్రీంకోర్టు కూడా దాని మీద వ్యాఖ్యానించింది.
అవును.
ఏమని? ఆ కేసులో ఇంప్లీడ్ అయినటువంటి వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తే చెల్లదు అని కోర్టు
సాక్ష్యం, వాళ్ళ సాక్ష్యం చెల్లదని చెప్పింది. ఇప్పుడు కవిత అరెస్ట్ చేసింది వాళ్ళ సాక్ష్యం మీదనే.
చెల్లదని చెప్తున్నారు. ఓన్లీ వాళ్ళ సాక్ష్యమేనే.
కాబట్టి అసలు ఈ కేసుకే బేస్ లేదు. కాబట్టి ఈ కేసు
ఎవరు అందులో PMLA చట్టమే, ఆ కేసే ఢిల్లీ లిక్కర్ కేసే బోగస్ కేసు అనేది ఒక వాదన. అది ఎంతవరకు అనేది పోనీ ఎందుకు నమ్మలేకపోతున్నాం అంటే 2 సంవత్సరాల నుంచి ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థలు ఏం నిరూపించలేకపోయినాయి.
ఏం నిరూపించలేకపోయినా అది.
మెయిన్ ఉద్దేశం ఎందుకు అంటున్నాం అంటే అది కారణం.
అయితే నెక్స్ట్ జరిగేది అయితే ఏం లేదు, ఆడు నిరూపించడానికి నిరూపిస్తుంది.
ఎస్, ఇప్పుడు ఒక కేజ్రీవాల్ లోపల ఉన్నాడు.
అవును.
అది ఇప్పుడు అది చేసినటువంటి క్యాబినెట్ నిర్ణయం అట్లా నిజంగానే అట్లా
అవును. మరి క్యాబినెట్ నిర్ణయాలన్నీ నేరాలైతే ప్రతి గవర్నమెంట్లో ప్రతి క్యాబినెట్ లోపడేయచ్చు.
ఎస్,
కాబట్టి ఆ కేసులో బేస్ లేదని అందరూ తెలుసు.
అవును
అయితే ఇప్పుడు దాన్ని క్వాష్ కావాలి, అది ఆ కేసు ఫైనల్ క్వాష్ కావాలి.
అవును
మన కేజ్రీవాల్ బయటకు వస్తే దాన్ని కొట్టేస్తారు ఆ కేసుని.
అవును. దీని మీద కూడా నీకు ఈ కవిత బెయిల్ మీద, కేజ్రీవాల్ బెయిల్ మీద ద్వంద్వ స్టాండ్ తీసుకుంది కాంగ్రెస్ పార్టీ.
అవును. అటు ఇటు కాకుండా మాడావారని
ఇప్పుడు ఇక్కడనేమో కవిత బెయిల్ వస్తేనేమో బీజేపీతో అంటగాగిరని ప్రచారం, అదే కేజ్రీవాల్ బెయిల్ వస్తే, మనీష్ సిసోడియాకి బెయిల్ వస్తే ఎవరితో అంటగాగినట్టు?
న్యాయం గెలిచిందని మా రాహుల్ గాంధీ అంటాడు, ఇక్కడ న్యాయం ఓడిపోయిందని ఈ రేవంత్ గాంధీ అంటాడు.
అవును.
మరి ఇందులో ఏ గాంధీ కరెక్ట్ మాకు అర్థమైతలేదు. అయితే వీళ్ళు మాట్లాడుకుంటుంటే మంచిదిరా బాబు, మీరు మాట్లాడేందుకు ఖరాబ్ చేసుకుంటారు కానీ.
అసలు వాస్తవానికి అసలు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రెండు ముద్దుల పాము, రెండు రెండు రకరకాల వేషాలు వేసేటటువంటి వ్యవస్థ వీళ్ళది.
అవును.
ఎన్నడూ కూడా ఒక జాతీయ పార్టీ జాతీయ విధానం ఎన్నడూ తీసుకున్న సందర్భం కూడా కనబడదు, ఉండదు.
వీళ్ళు స్టాండర్డ్, వీళ్ళు ఓన్లీ రాజకీయం ఉండదు,
ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడుతుంటారు.
అవును.
ఇది వీళ్ళకు మనం వాళ్ళని ప్రామాణికంగా తీసుకున్నటువంటి సందర్భం కూడా కనపడదు.
దాని గొప్పతనమే అది కదా. కాంగ్రెస్ అంటే అట్లా ఉండాలి, అట్లుంటేనే కాంగ్రెస్.
<laughs> ఇది ఒక విషయం అయితే, ఇవాళ దేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీ పార్టీ బంద్కు కాలిచ్చింది.
అవును.
ఎందుకు?
రచ్చరచ్చ అవుతుంది.
ఆడ వైద్య విద్యార్థిని రేప్ చేసి మర్డర్ చేసినందుకు నిరసనగా చేసిర్రు.
అవును.
దాని సందర్భంగా కాలువలో రాళ్ళు విసరడం వల్ల కాల్పులు జరిపారు పోలీసులు.
నిన్న టియర్ గ్యాస్ స్టూడెంట్స్ మీద టియర్ గ్యాస్, వాటర్ కెనాన్స్
అవును, ఇవాళ కాల్పులు జరిపి చాలా చాలా నష్టం జరిగింది. చాలా గందరగోళంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో పరిస్థితి.
అయితే మమతా బెనర్జీ ఏమంటదంటే, ఇవాళ కలకత్తాలో మీరు ఆగులగాయ, నేను మే ఢిల్లీకి జలాంగా అంటుంది. అంటే మోడీ ప్రభుత్వాన్ని కూల్చేస్తా, ఢిల్లీ మే ఆగులగాంగా అంటుంది ఆమె. ఆమెకు మండింది, కోపం వచ్చింది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు రచ్చ చేస్తున్నారు.
అంటే వాస్తవానికి తప్పు జరిగింది, చర్య తీసుకోవాలి. అందులో కొంత డిలే జరిగిన మాట నిజం. దాని మీద చర్య తీసుకోవాల్సినటువంటి సందర్భం ఐఏఎస్ మినిస్టర్, ఆమెనే ముఖ్యమంత్రి, ఆమెనే వైద్య మంత్రి, ఇన్ని శాఖలు ఉండి కూడా, ఇన్ని ఉండి కూడా ఆమె సరైన నిర్ణయం తీసుకోకపోవడం అనేది తప్పు.
చేయి దాటిస్తుంది ఆమె అనవసరంగా. ఆమె తీసుకోవాలి ఛార్జ్. ఓ ఇన్ని మంత్రులు ఉండకూడదు.
దాన్ని ఆసరాగా చేసుకున్న బీజేపీ ఇక ఆడింది.
ఆడుతుంటుంది.
ఒక ఒక నిర్ణయానికి అంటే ప్రజలలో ఒక గందరగోళాన్ని సృష్టించగలిగింది.
అవును.
ఆ అవకాశం ఇవ్వడం మమతా బెనర్జీ తప్ప. అది అసలు ఆ సంఘటన జరగడమే తప్పు.
అవును.
ఆ సంఘటన ఒకవేళ జరిగితే దాన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి, చాలా ఎఫెక్టివ్గా పనిచేయాలి ప్రభుత్వం.
అవును. అవును.
కానీ ఆ చేసినట్టు మనకు కనిపించడం లేదు.
అవును.
కాబట్టి మిత్రులారా, ఇది ఈరోజు జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు. వీటన్ని కూడా గమనించగలరు. నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.